ఈ చిత్రంలో రతన్ టాటా గారు వీధి బాలలు, పేద పిల్లలతో ఆహారాన్ని అందిస్తూ ఆనందాన్ని పంచుకుంటున్నారు. ఇవ్వడంలోనే ఆనందం ఉంది అనే దానికి సంకేతంగా ఈ చిత్రం చూడగానే మనకు తెలుస్తుంది. దీన్ని చూడగానే నాకు ఈ మధ్యలోనే ఫేస్బుక్లో చదివిన ఒక సంఘటన గుర్తుకు వచ్చి దాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఒక విమానంలో ఒక ధనవంతుడు, మానవతావాది మన రతన్ టాటా లాంటి వాడు ప్రయాణం చేస్తున్నాడట. ఆ విమానంలో కొంతమంది సైనికులు కూడా ప్రయాణం చేస్తున్నారు. మధ్యాహ్న సమయంలో ఆ విమానంలో ఉన్న అనౌన్సర్ మధ్యాహ్న భోజనానికి మీరు డబ్బులు చెల్లించి మధ్యాహ్న భోజనం చేయవచ్చు అని ఆమె ప్రకటన చేసింది. అది విన్న ఒక సైనికుడు, దీంట్లో విమానంలో మనం భోజనం ఖరీదు చేసినట్లయితే ఎక్కువ డబ్బులు చెల్లించాల్సి వస్తుంది, మనం ఒక గంటలో విమానం దిగుతాము, దిగగానే అక్కడ ఉన్నటువంటి సాధారణ హోటల్లో మనం భోజనం చేసినట్లయితే తక్కువ ఖర్చులో బయటపడతాం అని అనుకున్నారు వాళ్ళు వారు. అది విన్న ఆ మానవతావాది ధనవంతుడు వెనుకకు వెళ్ళి ఆ భోజనం వడ్డించే వారికి, ఆ సైనికులకు కావలసిన అందరికీ కావలసినటువంటి ఆహారానికి సరిపోను ధనాన్ని చెల్లించి అందరికీ ఆహారాన్ని ఇవ్వవలసిందిగా కోరాడు. వారు అట్లాగే అందరికీ ఆహారాన్ని వడ్డించారు. అందరూ కలిసి చక్కగా ఆహారాన్ని తిన్నారు. ఆ తర్వాత ఆ ధనవంతుడు వెనుకకు బాత్రూంకు వెళ్ళే సమయంలో ఒక వృద్ధుడు లేచి, నాయనా, మీరు చేసిన మంచి పనిలో నాకు కూడా భాగస్వామ్యం కల్పించండి అని ఒక 500 రూపాయల నోటు చేతిలో పెట్టాడు. అలాగే తన సీట్ దగ్గరికి వస్తుంటే ఒక యువకుడు, సార్, మీరు చేసినటువంటి మంచి పనిలో నాకు భాగస్వామ్యం కల్పించండి అని అతడు ఒక నోటును చేతిలో పెట్టాడు. ఇలా విమానంలో చాలామంది ఆ ధనికుడి దగ్గరికి వచ్చేసి, మీరు చేసిన మంచి పనిలో మాకు భాగస్వామ్యం కల్పించండి, మాకు భాగస్వామ్యం కల్పించండి అని కొంత డబ్బును అతనికి చేతిలో పెట్టడము, జేబులో పెట్టడం చేశారు. ఇలా కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత ఆ విమానం విమానాశ్రయంలో ల్యాండ్ అయింది. అప్పుడు అందరూ దిగిపోతున్నారు. ఈ ధనికుడి దగ్గర వచ్చినటువంటి డబ్బునంతా చేతిలోకి తీసుకొని ఆ సైనికులంతా దిగి నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే వాడి దగ్గరికి వెళ్ళి కృతజ్ఞతగా, ఇది నేను విమానంలో అటు ఇటు తిరుగుతున్నప్పుడు మన సహప్రయాణికులు మీకోసం అందించినటువంటి ధనం ఇది తీసుకోండి, తీసుకొని వారి సంతృప్తి కోసమైనా మీరు చక్కగా భోజనం చేయండి అని అందించి ముందుకు కదులుతూ కళ్ళల్లో కన్నీళ్లు కదులుతూ తన మనస్సులో ఇలా అనుకుంటున్నాడు. ఈ సైనికులు మన దేశ రక్షణ కోసం తమ భార్యాబిడ్డలను వదిలి, ఊరు ఇల్లు అంతా వదిలి మన సరిహద్దుల్లో వారి ప్రాణాలను పణంగా పెట్టి మన దేశరక్షణ చేస్తున్నారు. వారు అలా దేశరక్షణ చేయడం వల్లనే మనమంతా హాయిగా దేశంలో స్వేచ్ఛావాయువులు పీల్చుకోగలుగుతున్నాం. ఈ చిన్న సహాయం వారికి చేసే అవకాశం కలిగినందుకు నా జీవితం ధన్యమైంది అని తనలో తాను అనుకుంటూ ఆ ధనికుడు, మానవతావాది మన రతన్ టాటా లాంటి వాడు ఆ విమానాశ్రయాన్ని ఈ మధురమైనటువంటి సంఘటనను తన మనసులో నింపుకొని బయటికి వెళ్ళాడు. ఈ సంఘటన జరిగిన తర్వాత నా మనసులో అది ముద్ర వేసుకుంది. ఈ ఫోటో చూడగానే ఆ సంఘటనను మీతో పంచుకోవాలని మీతో పంచుకున్నాం. మనం కూడా ఇలాంటి సహాయాలు చేయగలిగిన స్థితిలో ఉంటే తప్పక చేసే ప్రయత్నం చేద్దాం. పంచుకోవడంలోనే ఉంది హాయి. నారాయణ రెడ్డి గారు ఒక గజల్లో ఇలా అంటారు: పరుల కోసం పాటుపడని పాడు బ్రతుకు ఎందుకని. శుభం, స్వస్తి. పరుల కోసం పాటుపడని మనిషి బ్రతుకు దేనికని, పరుల కోసం పాటుపడని పరుల బ్రతుకు దేనికని. శుభం.